Congress ప్రభుత్వం ప్రజల కనీస అవసరాలను పట్టించుకోవడం లేదని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Boga Sravani అన్నారు. Jagtial జిల్లా బీర్పూర్ మండలంలోని తుంగూరు, కందెనకుంట గ్రామాల్లో ఏర్పాటు చేసిన ఐమాక్స్ లైట్లను ఆమె ప్రారంభించారు. ప్రజలు చీకట్లో ఇబ్బందులు పడుతున్నారని ఎంపీ అరవింద్ దృష్టికి తీసుకెళ్లగా వెంటనే లైట్లను ఏర్పాటు చేశారని ఆమె తెలిపారు.
బీర్పూర్ మండల్లో ఈరోజు బీర్పూర్ మండలంలోని కందెనకుంట, తుంగూరు గ్రామాల్లో హైమాస్ లైట్ల ప్రారంభోత్సవానికి ఇక్కడ విచ్చేయడం జరిగింది. నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి బీర్పూర్ మండల అధ్యక్షులు నర్సన్న గారికి, అదేవిధంగా పాల్గొంటున్నటువంటి పాత రమేష్ అన్న గారికి, రవి గారికి, మాతో పాటు స్వామి గారికి, లక్ష్మణ్ గారికి, అదేవిధంగా మా సీనియర్ నాయకులందరూ ఉండడం జరిగింది. మరియు మాజీ సర్పంచ్ గారు గంగరాజం గారికి, అదేవిధంగా వార్డు మెంబర్ గారు రాజన్న గారికి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, యువకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. మొన్న పార్లమెంట్ ఎలక్షన్ టైంలో తమ్ముడు స్వామి, అదేవిధంగా తుంగూరు గ్రామానికి చెందినటువంటి మన నర్సన్న కానివ్వండి, అదేవిధంగా జనరల్ సెక్రటరీలు కానివ్వండి, గ్రామస్తులు కానివ్వండి, మమ్మల్ని అడగడం జరిగింది. అక్క పరిస్థితి ఘోరంగా ఉంది, ఎందుకంటే వీధులెంబడి పిల్లలు ఆడుకున్నా కూడా, ఆడవాళ్ళు తిరిగినా కూడా రాత్రిపూట లైట్లు లేక బాగా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మనకు ముఖ్యంగా కావాల్సినవి ఏంటివి? తాగడానికి మంచి నీళ్ళు ఉండాలి, డ్రైనేజ్ వ్యవస్థ ఉండాలి, లైట్లు ఉండాలి. ఫస్ట్ మనకు కావాల్సిన ఇవి, ఏ గ్రామానికైనా, ఏ వార్డుకైనా, దేనికైనా. మరి కనీస అవసరాలు కూడా మనకు లేనప్పుడు ఎట్లా పరిస్థితి? ఎంతవరకు ఏ నాయకులున్నా ఏమున్నా కూడా కనీస అవసరాలు ప్రజలకు మనం తీర్చిపెట్టాలి. అప్పుడే నాయకుడికి ఇంత పేరు వస్తుంది, ప్రజలకు కూడా సుఖంగా సంతోషంగా ఉండగలుగుతారు. మరి దానికి సంబంధించి నాకు చెప్పగానే నేను ఒకటే అడిగినాను ఎంపీ గారిని, అన్న మరి పరిస్థితి గ్రామాల్లో ఇట్లుంది, ఖచ్చితంగా ఐమాస్ లైట్లు మీరు ప్రొవైడ్ చేయాలి, మరి దానికి గాను 4 లక్షల రూపాయలు అవసరం ఉంటుందని చెప్పగానే వారు ఇమీడియట్గా ఎంపీ ఫండ్ నుంచి ధర్మపురి అరవింద్ అన్న గారు 4 లక్షల రూపాయలను శాంక్షన్ చేయడం జరిగింది. మరి దానితో ఈరోజు కందనకుంట, అదేవిధంగా తుంగూరు గ్రామాల్లో 3 హైమాస్ లైట్లు ఈరోజు ఫిక్స్ చేసుకొని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరొక్కసారి మీ అందరి పక్షాన కూడా గౌరవనీయులు ఎంపీ గారు ధర్మపురి అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా మన బీర్పూర్ మండల అభివృద్ధిలో అరవింద్ అన్న గారి నాయకత్వంలో నేను మీకు ఒక బిడ్డలాగా పనిచేస్తానని, మీకు ఏ అవసరాలున్నా కూడా, మీకు ఏ కష్టం వచ్చినా కూడా ఖచ్చితంగా నేనున్నానంటూ మీతో ఉంటానని, మన అభివృద్ధిలో కానీ మీ అందరి సంక్షేమంలో కానీ ఒక కుటుంబ సభ్యురాలుగా మీకు తోడుంటానని, నేను మాత్రమే కాదు మా కమల కుటుంబం అంతా, మోదీ గారి కుటుంబం అని చెప్పుకుంటూ మా అందరి కుటుంబం కూడా మీకు తోడుగా ఉంటుంది, మీలో కలిసి ఉంటుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఇంత మంచి అవకాశం ఇచ్చిన అరవింద్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
మేడం వచ్చింది ఇక్కడ మన టీసీ కాలనీ ఉన్నా.
అయ్యో అన్నిటికీ నేను పెడుతున్నా, మీరు అయ్యో ఇక్కడ పెట్టుకుంటారు. మీరు కూడా పెట్టుకుంటారు.
పూలు పెట్టు.
మంచిగా ఉన్నాయి బంతి పూలు. మీరు పెడతారా పూలు?
పెట్టు.
మన ఎవరైనా కుటుంబం అనేది పెట్టిస్తారా? ఏమైనా ఒకటి ఒకటి ఉన్నాయి, మన అందరూ కావాలన్నట్టు. నీకన్నా అన్న మీరు ఏ అయ్యో కనబడతలేరని ఇంతకుముందే గుర్తు చేసినాను. రా రా పూలెద్దు రండి అన్న, అన్న రండి అన్న రండి.
ఎక్కడ చూసుకోరి.
అన్నా ఒకసారి.